హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే శుక్రవారం కదా, పూలు కడుతున్నాను. మీదంతా పూజలు అయిపోయిందయ్యా? మా ఇంట్లో అయితే ఎప్పుడు శుక్రవారమే చేసేది. కొందరు శనివారం చేస్తారు, కొందరు శుక్రవారం చేస్తారు.
అది పెట్టప్పా,
చూడండి, ఇట్లయితే వస్తుండాయి పూలు. నేనైతే ఎప్పుడు కట్టినవైతే తీసుకొని వెళ్ళదు. మా ఇంట్లో ఇడిపూలు తెచ్చే కట్టేనే ఇష్టము. చూడండి, ఇవైతే మా ఓనర్ వాళ్ళ చెట్లో పెరుక్కొని వచ్చినవి. మా ఆయన పూజకైతే పూలు కట్టేసి రెడీ చేయించాను. చూడండి. పూజకైతే రెడీ చేయించేసాను. చూడండి, దేవుని సామాన్లు కూడా క్లీన్ చేసేసాను. ఇది అయితే ఈశ్వరుని విగ్రహము. చూడండి, ఇది కూడా క్లీన్ చేసేసాను. ఆయనకైతే అన్నీ రెడీ చేసి ఇచ్చేసి పూజ చేసుకోమని చెప్తాను. ఇంక నేను వంటకైతే రెడీ చేయాలా. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.